76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆలూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కీన్ దిలీప్ అనే కబడ్డీ క్రీడాకారుడు దాదాపు 12,000 రూపాయల విలువ గల క్రీడా సామాగ్రిని పాఠశాలకు అందజేశారు. ఈ సామాగ్రిలో భాగంగా 10 వాలీబాల్, 4 హ్యాండ్ బాల్స్, ఒక బ్యాడ్మింటన్ నెట్, అదేవిధంగా ఒక క్రికెట్ నెట్ స్పాన్సర్ చేయడం జరిగింది. పాఠశాల అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క క్రీడా సామాగ్రి అందించినందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరేందర్, స్థానిక పాఠశాల పిడి రాజేష్ దిలీప్ కు ధన్యవాదాలు తెలిపారు. అంతేకాకుండా పాఠశాల తరపున దిలీప్ కు సన్మానం చేశారు. ప్రధానోపాధ్యాయులు నరేందర్ మాట్లాడుతూ మీ యొక్క సహాయ సహకారాలు పాఠశాలకు ఇలానే కొనసాగించాలని, భవిష్యత్తులో క్రీడల్లో కూడా ఆలూరు పాఠశాలను ముందుకు తీసుకెళ్తామని, మరి దీనికి ప్రయత్నం చేసిన పాఠశాల పీడి రాజేష్ ను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో విడిసి చైర్మన్ బార్ల ముత్యం, విడిసి సభ్యులు, మాజీ సర్పంచ్ కల్లెమోహన్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ మల్లేష్, పాఠశాల శ్రేయోభిలాషులు ముత్యం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.